సుబ్బారెడ్డి గారి సార్కి నమస్కారం. కార్యకర్తల సమావేశం పెట్టాలి సార్, నియోజకవర్గం పెట్టండి.
నియోజకవర్గాలు పెట్టాలి సార్.
నియోజకవర్గం
బాగుంటున్న సమస్య.
ఏం మాట్లాడు?
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ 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 జోహార్
జోహార్ వైఎస్ఆర్, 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 జోహార్ వైఎస్ఆర్.
చాలా గొప్పగా ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఒక దేవుడిగా నిలిచినటువంటి దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి యొక్క నూట డెబ్బై డెబ్బై ఐదవ జన్మదినోత్సవం, డెబ్బై ఐదవ జన్మదినోత్సవం. ఈ డెబ్బై ఐదవ జన్మదినోత్సవం అయినా ఈరోజు కూడా మహానుభావుడు ఆంధ్ర రాష్ట్ర ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి గొప్ప దార్శనికుడు, గొప్ప మానవతావాది. ఆయన గురించి నేను రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను.
జయంతి కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఊరు వాడ కూడా జరుపుకునే రోజు ఈ రోజు. ఎందుకంటే ఒక ఫీజు రియంబర్స్మెంట్ కానీ, ఒక ఆరోగ్యశ్రీ కానీ, one nought four one nought విశాఖపట్నానికి వచ్చినట్లయితే ఒక బీఆర్టీఎస్ రోడ్స్ కానీ, IT SEZ కానీ, హెల్త్ సిటీ కానీ ఇక్కడ ఏర్పడి విశాఖపట్నం ఇంత బాగా డెవలప్మెంట్ అయిందంటే దానికి నాంది పలికిన వ్యక్తి స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అటువంటి గొప్ప వ్యక్తి ఈ రోజున దేశానికి సంక్షేమము అనే పదానికి అర్థాన్ని ఈ దేశానికి పరిచయం చేసిన వ్యక్తి డాక్టర్ వైఎస్.
పెద్దలు శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగు వారంతా కూడా ఇప్పటికే అనేక ప్రాంతాల్లో, అనేక దేశాల్లో వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, వారిని స్మరించుకుంటూ, వారి ఆశయ సాధన కోసం కృషి చేస్తామని చెప్పి మాటిస్తూ ఇప్పటికే పెద్ద ఎత్తున కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, శ్రేణులు అంతా కూడా అనేక సేవా కార్యక్రమాలు, అనేక స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ ఉన్నారు. మరి ఈరోజు మన విశాఖపట్నంలో కూడా వారికి, వారి విగ్రహానికి నివాళులు అర్పిస్తూ పెద్దలు సుబ్బారెడ్డి గారు, పెద్దలు బాబురావు గారు, గౌరవ మేయర్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా వాళ్ళు నివాళులు అర్పిస్తూ వారికి వారు చేసినటువంటి కార్యక్రమాల గురించి, వారు ఐదు సంవత్సరాలు మూడు మాసాలు ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి
స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకి ఘనంగా నివాళ నివాళులు అర్పించుకోవటం జరిగింది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన నగర మేయర్ హరివెంకట కుమార్ గారికి, రాజ్యసభ సభ్యులు బాబురావు గారికి, మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారికి, జిల్లా అధ్యక్షులు కోలా గురువులు గారికి, మాజీ శాసనసభ్యులు నాగిరెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు గణేష్ గారికి, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తున్నా. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కేవలం ఐదు సంవత్సరాల మూడు నెలలే ముఖ్యమంత్రిగా పనిచేయటం జరిగింది. ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినా దేశంలో ఏ ముఖ్యమంత్రి ఆలోచించిన విధంగా ఐదు గొప్ప పథకాలు ఈ దేశంలో ఉండే తెలుగు రాష్ట్రాలకి ప్రజలకి అందించిన ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారిది. ఉచిత విద్యుత్తు, రైతులకు రుణమాఫీ, ఆరోగ్యశ్రీ పథకం, పేదవాడికి విద్య అందించడానికి fee reimbursement, one nought eight, ఈ ఐదు పథకాలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉండేదానికోసం మొట్టమొదటగా దేశంలో మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ప్రారంభించారు. కాబట్టే ఈ రోజుకి రాజశేఖర రెడ్డి గారు మన నుంచి దూరమైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రజలు ఆయన్ని గుండెల్లో పెట్టుకుని చూసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. మరీ ముఖ్యంగా విద్యా వైద్య రంగాల్లో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో గొప్ప మార్పులు తీసుకొచ్చి పేదవాడికి నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యము ఉచితంగా అందించే కార్యక్రమం ఆ రోజుల్లో ఆయన చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు.
వైఎస్ఆర్! గట్టిగా చప్పట్లు, మరింత గట్టిగా చప్పట్లు, గట్టిగా. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! అమర్ రహే, అమర్ రహే! రాజశేఖర రెడ్డి గారు అమర్ రహే! అమర్ రహే, అమర్ రహే! అమ్మా, మరి మేయర్ గారు, సుబ్బారెడ్డి గారు, వరద కళ్యాణ్ గారు, మరి కోలా గురువులు గారు, మరి అందరూ కూడా, బాబా గారు, మరి రాష్ట్ర సభ్యులు అందరూ కూడా వస్తారు. ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారికి గట్టిగా చప్పట్లు అందరూ కొట్టాలండి, నాయకులు కూడా కొట్టాలి, కార్యకర్తలే కాదు.
No problem, forty one percent votes.
ఈ రోజు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు సార్ మా రాజశేఖర రెడ్డి గారికి. మా సార్ సుబ్బారెడ్డి గారు సార్, జీవితంలో ఎప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీని, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎప్పుడు వదలం. చచ్చిపోతే మేము చచ్చిపోతే మా సమ్మత లాస్ట్ సార్. జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
జోహార్ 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 జోహార్.
జోహార్ వైఎస్ఆర్! జై జగన్!
జై జై జగన్.
జై జగన్!
జై జై జగన్.
సుబ్బారెడ్డి గారి నాయకత్వం! సుబ్బారెడ్డి గారి.